జేబు దొంగలున్నారు, జాగ్రత్త. క్యూ లైన్లలో ఉన్న భక్తులకు విజ్ఞప్తి, జేబు దొంగలున్నారు, జాగ్రత్త.
వాళ్ళంతా సాములు ఎత్తుకునే వాళ్ళేం కదా, సాములు ఎత్తుకునే వాళ్ళు వాళ్ళు.
చేస్తారంట సోములు ఎత్తుకునే వాళ్ళు.
అద్దా అద్దా ఆడ దూరుతారు, లోపల పోతున్నారు వాళ్ళు.
జేబు దొంగలున్నారు, జాగ్రత్త. క్యూ లైన్లలో ఉన్న భక్తుల విజ్ఞప్తి, జేబు దొంగలున్నారు, జాగ్రత్త.
వాళ్ళంతే.
జేబు దొంగలున్నారు, జాగ్రత్త. మీ విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. అనంతకుమార్ రాకేష్ కుమార్ నాయక్ ఎక్కడున్నా మీ అమ్మగారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఆడ
అనంతపురం రాకేష్ కుమార్ నాయక్ ఎక్కడున్నా ఈ ఆఫీస్ వద్దకు రండి.
లే వాళ్ళంతే, ఏటా ఏటా అంతే. పక్కన పోవచ్చు కదా వాళ్ళు, పోరు.
రెడ్డి గారు ఎక్కడున్నా ఈ ఆఫీస్ వద్దకు రండి. మీ కోసం మీ స్నేహితుడు సతీష్ గారు ఎదురు చూస్తూ ఉన్నారు. తొగటం సుబ్బారెడ్డి గారు ఎక్కడ ఉన్నా ఆలయానికి కుడివైపున ఉన్న ఈఓ ఆఫీస్ వద్దకు రండి. తొగటం సుబ్బారెడ్డి గారు ఎక్కడ ఉన్న ఆలయానికి కుడివైపున ఉన్న ఈఓ ఆఫీస్ వద్దకు రండి. తొగటం సుబ్బారెడ్డి గారు ఎక్కడ ఉన్న ఈఓ ఆఫీస్ వద్దకు రండి. మీకోసం మీ స్నేహితుడు సతీష్ గారు ఎదురు చూస్తూ ఉన్నారు.
రెండు రౌండ్లు అయినాయా?
పులివెందుల వెంకటలక్ష్మి గారు ఎక్కడ ఉన్న ఈ ఆఫీస్ వద్దకు రండి. పులివెందుల వెంకటలక్ష్మి గారు ఎక్కడ ఉన్న ఈ ఆఫీస్ వద్దకు రండి. మీ వద్ద ఉన్న పులివెందుల వెంకటలక్ష్మి గారు ఎక్కడ ఉన్న ఈ ఆఫీస్ వద్దకు రండి. మీకోసం శిరీష గారు ఎదురు చూస్తూ ఉన్నారు. పులివెందుల వెంకటలక్ష్మి గారు ఎక్కడ ఉన్న ఈ ఆఫీస్ వద్దకు రండి.
పోతే కదా ఆడ పక్కలకు పోతే కదా వాళ్ళు వస్తారని తెలిసి పక్కన పోతే కదా ఆ వాళ్ళు ఇంక తిరుగుతానే ఉంటారు.
మీకోసం మీ దగ్గర ఉన్న చిన్న అమ్మాయి చిన్న అమ్మాయి కోసం వాళ్ళ అమ్మగారు శిరీష గారు ఎదురు చూస్తూ ఉన్నారు.
వాళ్ళు పిల్లలు ఉంటారు ఆడ పక్కలకి.
మీ దగ్గర అమ్మాయి ఉందా లేదా అనే విషయంలో తొందరగా వచ్చి చెప్పండి. ఆ అమ్మాయి కనపడలేదని వాళ్ళ అమ్మగారు ఇక్కడికి వచ్చి ఉన్నారు. ధర్మవరం ఆది, ధర్మవరం ఆది ఎక్కడ ఉన్నా ఈ ఆఫీస్ వద్దకు రండి. మీకోసం శేషు ఎదురు చూస్తూ ఉన్నారు.
ఆడ పిల్లలు ఎంతమంది ఉన్నారు పక్కన పోతే కదా.
ధర్మవరం ఆది ఎక్కడ ఉన్నా ఈ ఆఫీస్ వద్దకు రండి.
మూడు రౌండ్లు కొట్టారా?
మీకోసం మీ తమ్ముడు శేషు ఎదురు చూస్తూ ఉన్నారు.
మూడు రౌండ్లు కొట్టినారు.
ధర్మవరం ఆది ఎక్కడ ఉన్నా ఆలయానికి కుడివైపున ఉన్న ఈ ఆఫీస్ వద్దకు రావలెను. మీకోసం మీ తమ్ముడు శేషు ఎదురు చూస్తూ ఉన్నారు. పులివెందుల వెంకటలక్ష్మి, పులివెందుల వెంకటలక్ష్మి ఎక్కడ ఉన్నా ఈ ఆఫీస్ వద్దకు రావలెను. పులివెందుల వెంకటలక్ష్మి గారు మీ దగ్గర ఉన్న చిన్న అమ్మాయి కోసం వాళ్ళ అమ్మగారు ఎదురు చూస్తూ ఉన్నారు. మీ దగ్గర చిన్న అమ్మాయి ఉందా లేదా అనే విషయమైనా తొందరగా వచ్చి చెప్పండి. పులివెందుల వెంకటలక్ష్మి గారు ఎక్కడ ఉన్నా ఈ ఆఫీస్ వద్దకు రండి. ధర్మవరం ఆది, ధర్మవరం ఆది ఎక్కడ ఉన్నా ఈ ఆఫీస్ వద్దకు రండి. మీ తమ్ముడు శేషు ఎదురు చూస్తూ ఉన్నాడు. gugudu కుళ్లాయి స్వామి భక్తాదులకు విజ్ఞప్తి, జేబు దొంగలున్నారు, జాగ్రత్తగా ఉండండి. రద్దీ ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో మరీ ఎక్కువగా ఉన్నారు.
వచ్చా ఇంకో బ్యాచ్ వచ్చా.
మీ విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. ముఖ్యంగా జేబు దొంగలు మాత్రం చాలా ఎక్కువ మంది ఉన్నారు. మీ విలువైన వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోండి. రద్దీ ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో మరీ జాగ్రత్తగా ఉండండి. క్యూ లైన్లలో వేచి ఉన్న భక్తులు సంయమనం పాటించండి. క్యూ లైన్లలో ఉన్న వ్యక్తులు సంయమనం పాటించండి. మీ విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. జేబు దొంగలు ఉన్నారు. మీ విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. ధర్మవరం ఆది ఎక్కడ ఉన్న ఈఓ ఆఫీస్ వద్దకు రావాలి. పులివెందుల వెంకటలక్ష్మి గారు ఎక్కడ ఉన్న ఈఓ ఆఫీస్ వద్దకు రావాలని. పులివెందుల వెంకటలక్ష్మి గారు మీకోసం శిరీష గారు ఎదురు చూస్తూ ఉన్నారు. మీకోసం, మీ దగ్గర ఉన్న అమ్మాయి కోసం వాళ్ళ అమ్మగారు ఎదురు చూస్తూ ఉన్నారు. పులివెందుల వెంకటలక్ష్మి గారు ఎక్కడ ఉన్న ఈఓ ఆఫీస్ వద్దకు రావాలని. పులివెందుల వెంకటలక్ష్మి గారు ఆలయానికి కుడివైపున ఉన్న ఈఓ ఆఫీస్ వద్దకు రావాలని.
ఎక్కడ నూకులాడుతుంది.
ధర్మవరం ఆది ఎక్కడ ఉన్న ఈఓ ఆఫీస్ వద్ద ఉన్న శేషు గారిని కలుసుకోవాలి. ధర్మవరం ఆది ఎక్కడ ఉన్నా మీ తమ్ముడు శేషుని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. భక్తులకు పోలీసు వారి విన్నపం. జేబు దొంగలున్నారు, జాగ్రత్త ఉండండి. మీ విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి.